మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.
Y S R Congress party Darsi assembly అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తాళ్లూరు మండలం కొత్తపాలెం, కొరపట్టివారిపాలెం గ్రామాల్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారానికి స్థానిక ప్రజలు, పార్టీ శ్రేణులు బ్రహ్మరథం పట్టారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి ఆయా గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించగా పార్టీ శ్రేణులు హారతులు పట్టి గజమాలలతో ఘన స్వాగతం పలికారు. ఈ నెల పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని శివప్రసాద్ రెడ్డి ఓటర్లను అభ్యర్థించారు.
రాజశేఖర అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ, నాకు మంగళ హారతులిచ్చి ఆశీర్వాదం పలికిన అక్క చెల్లెళ్ళందరికీ, జగన్ యువసేనందరికీ మరీ మరీ నమస్కారాలు. మన ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశలు చేతే వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో నాకు రాజకీయ భిక్ష పెట్టిన నా దైవం రాజశేఖర గారి దీవెనలతో, నాన్నగారు బూచేపల్లి సుబ్బారావు గారి దీవెనలతో మరొకసారి ఈ నియోజకవర్గాన్ని పోటీ చేస్తూ మీ అందరి ఆశీస్సుల కోసం వచ్చాము. ఈరోజు ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, ముఖ్యంగా రైతులందరి కోసం ఇచ్చిన మాట ప్రకారం తూచా తప్పకుండా, మాట తప్పకుండా, మనం తిప్పకుండా ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ సహాయం చేసి నవరత్న పథకాల ద్వారా వందకి వంద పర్సెంట్ హామీలు నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. గత చంద్రబాబు నాయుడు పరిపాలనలో రెండు వేల పద్నాలుగులో సుమారు ఆరు వందల పైన హామీలు ఇచ్చి రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పాడు, డ్వాక్రా రుణమాఫీ చేస్తా అన్నాడు, ఇంటింటా ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, నిరుద్యోగ భృతి కల్పిస్తా అన్నాడు. ఇంత కళ్ళబొల్లి మాటలు చెప్పి ఎలక్షన్లప్పుడు ఓట్లు వేయించుకొని ఎలక్షన్లు అయిన తర్వాత పేదవాళ్ళందరినీ తొంగులు దొక్కి నాయకుడు చంద్రబాబు నాయుడు మళ్ళా ఎలక్షన్లు వచ్చిందని చెప్పేసి మీకు ఆ పథకాలు ఇస్తాము, ఈ పథకాలు ఇస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్తున్నాడు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని నమ్మే ప్రసక్తే లేదు. చంద్రబాబు నాయుడు మోసపోతే నాయకుడు లేడు.
మాట తప్పే వ్యక్తి లేడు. వెన్నుపోటు పొడిచే నాయకుడు చంద్రబాబు నాయుడు. ఇతన్ని నమ్మేదే లేదు. కానీ ఇచ్చిన మాట ప్రకారం, ఇచ్చిన సిద్ధాంతాల కోసం వైఎస్ఆర్ జగన్మోహన్ గారు మొదటి నుంచి కూడా ఒకసారి హామీ ఇస్తే ఆ హామీ శిలాశాసనంలో నిలబడి పేదవాళ్ళందరి కోసం, రైతుల కోసం అన్ని పథకాలు పేదవాళ్ళకు అందిస్తున్నారంటే ఈ రాష్ట్రంలో కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా సేవ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో, పథకాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకు లాగుండి ప్రతి పథకాన్ని పేదవాడి ఇంటికి తీసుకొస్తున్న ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో రకరకాల దేవుళ్ళని పూజించినప్పటికీ కూడా అందరు కలిసి కులాలకి మతాలకు అతీతంగా పూజించే ఏకైక దైవం ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇంకో పక్క, మోడీ ఇంకో పక్క వచ్చినా కూడా వైఎస్ఆర్ జెండాని తాకేదే లేదు, జగన్మోహన్ గారు ఎదురుగా నిలబడేదే లేదు. వచ్చేది మనమే, జగన్ సింహాసనంలో కూర్చుంటాడు. మీ అందరి ఆశీస్సులతో మళ్ళా మరొకసారి ఎమ్మెల్యే అవకాశం కోసం మీరందరూ సహకరించవలసిందిగా కోరుకున్నాను. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ గారితో పాటు అసెంబ్లీలో కూర్చున్నాను. మళ్ళా జగన్తో పాటు ఇంకొకసారి అసెంబ్లీలో కూర్చే భాగ్యం కల్పించమని చెప్పేసి కార్యకర్తలందరికీ, గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఇదే నియోజకవర్గంలో తాళ్ళూరు మండలం శివరాంపురంలో నాన్నగారి పేరు మీద మొగిలిగుంట రిజర్వాయరు జగన్ నాన్నగారి పేరు పెట్టారు కాబట్టి అది ఎలక్షన్ అయిపోయిన వెంటనే తొందరలో మొగిలిగుంట రిజర్వాయర్ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ, ప్రతి గ్రామాల్లో మంచినీటి వసతి కానీ, సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్లు కానీ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా బూచేపల్లి శివప్రసాద్ మీ సొంత తమ్ముళ్ళలాగా భావించి మీకు అందుబాటులో ఉన్న వ్యక్తి, పిలిస్తే పలికే వ్యక్తిని ఇదే ప్రాంతంలో ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నాం. మీ కష్టాల్లో నష్టాల్లో పదవి ఉన్నా పదవి లేకపోయినా పేద ప్రజల కోసం, పేద ప్రజల ఆశయాల కోసం పనిచేస్తున్నాం కాబట్టి మీరందరూ కలిసిమెలిసి మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఇదే మండలం నుంచి సుమారుగా పదివేల మెజార్టీ ఇచ్చారు మీరందరు కార్యకర్తలందరూ కలిసి మెలిసి అదే ఉత్సాహంతో పనిచేసి అంతకన్నా ఎక్కువ మెజార్టీ కోసం ప్రతి ఒక్కరూ కష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటాను, ప్రతి నాయకుడికి అండగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై.
జై జగన్, జై వైఎస్ఆర్. జగన్ అభిమానులందరికీ, రాజన్న అభిమానులందరికీ, బీసీ సోదరులందరికీ, ఎస్సీ సోదరులందరికీ, రైతు సోదరులందరికీ, ముఖ్యంగా మంగళ హారతలు పలికిన మా అక్క చెల్లెలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటి నుంచి కూడా కొత్తపాలెం యువతకి ఫైర్ ఉందనుకున్నా కానీ ఎంత ఫైర్ ఉందనుకోవాలా నేను. ఆ, అదే ఫైర్
తెలియజేసుకుంటూ మళ్ళీ మళ్ళీ మనకు జగన్ ముఖ్యమంత్రి కావాలని.
అభిమానిస్తున్న కొత్తపాలెం ప్రజలందరికీ, తాళ్ళూరు మండల వాసులందరికీ కూడా మరీ మన నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీనందరి కోసం అలుపెరగని పోరాటం చేసిన వైఎస్ జగన్మోహన్ గారు
కుతంత్రాల పార్టీల మీద మనం యుద్ధం చేస్తున్నాము. మన జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మనము కొన్ని.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.